మనిషి కుదా లే అమ్మ లే.
బాబాని లంగ మరి.
కరెంటు కరెంటు తీగల వెహికల్ నడిపిస్తా మనిషి.
ఏం తీయలు?
కరెంటు తీగల వెహికల్.
వాడు
తలంత తీగలెజ్జలు నడిపిస్తే మనిషి.
నీళ్ళు అల్ల వెహికల్ నడిపిస్తా.
నీళ్ళ
అలల వెహికల్.
వాళ్ళకి అయ్యా మరొకసారి అని అర్థమైతే వాళ్ళకు
ఏది నీళ్ళ?
వీళ్ళు వెహికల్ ఆయిల్ మీద దురికిస్తా లంజ ముందా.
దొందు.
ఈ టెంట్ వెహికల్ ఆ టెంట్ మీద దురికిస్తా నిన్ను.
చెట్టు దొరికిస్తావా?
ఈ స్తంభం మీద ఆ స్తంభం మీద దురికిస్తా నిన్ను.
ఈ లంజ కొడుకును ఎన్నడో అది ఎత్తురు కానీ బొట్టు ఉండాలా పూలు ఉండాలని ఉంచుతాను రా.
లే మనిషి, ఇలా ఆగుతలేవు అమ్మా, ఇలా అత్తగారు ఊరని ఆగుతలేవు అమ్మలారే.
ఓ ఏ ఆరా ముసలి చల్లకుండా.
ఏ ముసలి గనగన ఎక్కర గులగుల ఎక్కర.
ఇక నువ్వు ఇట్రా.
పోడా.
లేచిన అతని గుడ్డాల పడతాని తాళి కడతా
ఓ లెమ్మన్నా ఏ కుదవి
అనుకుంటే
కనుకుద అవి లేనే అది పెట్టకే చూడ.
తల్లి ఎవరో ఉన్నదమ్మా, ఎవరో ఉన్నదమ్మా, ఏమి రాజా ఉన్నదో, ఎవరో ఉన్నదమ్మా. మానగన్న భూములైనా, మానగన్న భూములైనా, మందరాములెక్కడా? మానగన్న భూములైనా. గుడి ముందు చేరవస్తాంది. తల్లి ఊరు పేరు చెప్పలే, ఊరు పేరు చెప్పలే, పల్లె పేరు చెప్పవా, ఊరు పేరు చెప్పలేవా?
చెప్పలేవా?
ఇల్లు అని వచ్చినావా, ఇల్లు అని వచ్చినావా, కళ్ళమని వచ్చివా, ఇల్లు అని వచ్చినావా? చేతుల అర్థం లేకపాయే, చేతుల అర్థం లేకపాయే, ఏమి దానం చేతువో? చేతుల అర్థం లేకపాయే, లే, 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 లే.
అయ్యో బిడ్డ, మాది ఏ ఊరు ఏ పల్లె అంటివి?
అమ్మా అమ్మ పట్టు పట్టు తల్లి పాపగారి ముఖ్యం అవ్వా.
అయ్యో బిడ్డ, పాపగారు పుట్టు అని చెప్పి నాకు పెట్టేస్తాను కానీ ఒక్క మాట బిడ్డ, మీది ఏ ఊరు, మీది ఏ పల్లె, ఎందువరకు మాత్రం గుళ్ళో పూజ చేస్తాను బిడ్డ?
అరెరెరెరెరెరే, ఓ బిడ్డ భక్తురాలనిది ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది? నీ ఊరు పేరు చెప్పు, నీ పల్లె పేరు చెప్పు అన్నమయ్యా. ఆ తల్లి జోగురాల మాది ఇక్కడ కాదు అక్కడ కాదు, ఉసికంగి నగరమే లేదు. వరద సుందరరాజు నా భర్త, నా పేరు వరద సుందర దేవి నానా. నా గర్భవాసం అందు తల్లి నలుగురు కొడుకులు ఉన్నారు, నలుగురు కొడుకుల పెళ్లిళ్ళు చేసిన నలుగురు కోడళ్ళ చెల్లమ్మ, నలుగురు కోడళ్ళ అటువంటి కొడుకుల సైతోడ నాకు బిడ్డ కావాలని అవ్వా తిరిగిన తిరులోకం నరలోకం నందివానది వంట భద్రకాళి కాశీ విశ్వనాథ గుళ్ళెన్న పుణ్య క్షేత్రాలు తిరిగిన ఎదురచ్చిన నరమానవులేడు కలలో పొడమాట చెప్పిన దేవుడు లేకపాయనమ్మ. రాను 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 ఈ గుళ్ళె పూజ పట్టినమమ్మా, అయితేనే ఈ గుళ్ళె సంతానం కావాలి, లేకపోతే భార్య భర్తల ప్రాణాలు పోవాలనుకున్నావే. నేను ఆడపిల్లలో లేని దాన్ని రామరవు రామా, నేను ఆడపిల్లలో లేని దాన్ని రామరవు
లేని దాన్ని రామ రఘురామ
గుళ్ళే పూజ పట్టిన రామరవు రామా, చేసే పూజలు మింగం చేసినవే. అమ్మ జోగురాల, మేము చేసే పూజలు మింగం చేసినాం తల్లి. ఇది ఇల్లని వచ్చినవా కళ్ళవారు వచ్చినవా తల్లి?
రామ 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 రఘురామ. నా చెప్పేది ముచ్చటైనా రామ రఘురామ. బిడ్డ శివనందు పెట్టవమ్మ రామ రఘురామ.
తాళం
నేను తాయింది కాదు, మోయింది కాదు, దయ్యాన్ని కాదు. అది కూడా చూడవమ్మా, నేను ఎవరినో కాదు, అటువంటి కాళిక దేవత ఉన్ననవ్వా.
ఏయ్, జోగురాలు ఉన్నది కాళికాంబ పూజారిని.
మరి కాళికాంబ దేవ అటువంటి కింద అటువంటి పూజ అని ఉన్నా నీ గుళ్ళ అటువంటి పూజలు చేస్తాడు కానీ మీకు ఆడపిల్ల సంతానం కొరకు మీరు అటువంటి పూజ పడుతున్నారాట.
గుడి పూజారిని.
అరే రే రే రే. అప్పుడు వచ్చిన జోగురాలు అన్నది, ఓ బిడ్డ, నేను ఎవరో కాదు, ఈ కాళికాంబ గుళ్ళ పూజారి నువ్వు అన్నది.
అవును.
అవ్వాయి తల్లి పోయిందంటే వరంగంటి ఎల్లమ్మకు వందనాన్ని పోయిందో అన్నది. తల్లి మా పూజలు బింగం చేసినావు అంటే మరి అప్పుడు అన్నది, అవ్వ ఆమె పోను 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 నాకు ఒక్క సంతాన ఫలం అటువంటి చేతికి ఇచ్చింది, నువ్వు తీసుకుంటా అంటే ఇత్తా, లేకపోతే పోతాను అన్నది.
లేకపోతే
అరెరెరెరెరెరె నావో. అందుకే అన్నరమ్మ కొడతాంటే భయం, పెడతాంటే ఆశ అన్నరే. తల్లి చెయ్యి నేను పట్టదాను, చెయ్యి నేను పట్టదాను, తెల్లబాల ఇవా. ఆ చెయ్యి నేను పట్టదాను.
చేతిలో నా పాలమెత్తే, చేతిలో నా పాలమెత్తే చేతిలో
కాసే కాసే కాసే.
చేతిలో నా పాలమెత్తే ఓ బిడ్డ
ఓ తల్లి చేతుల బలం చెట్టుకి దోసిలు పడతారా దోసిట్లయ్యమ్మా.
ఓ బిడ్డ అట్ట కదవా దోచిలో బలమైతే అటువంటి దోషకాడు భిన్నం అవుతుంది.
ఓ కొంగు పడతారా కొంగులేయి,
మరి కొంగుల బలం వేస్తే కొంచెం అవుతుంది బిడ్డ.
ఇక ఓడి పడతారా వల్లయ్యమ్మా.
మరి ఒళ్ళ బలం వేస్తే అటువంటి ఒలికిపోతుంది.
అన్నిటికన్నీ వెళుతా చెప్తున్నా కానీ సిగ్గులు పడతారా సిగ్గులు.
ఈ అవ్వ సిగ్గు కిటికీ కాలే
ఓ బిడ్డ వాళ్ళేమో
కాలే నానే
ఏడెత్తవే?
వీడెవర్రో మూతకల్లోడు.
ఏడైతే
అన్నిటికీ అన్ని చెప్పినావు, అన్నిటికీ అన్ని చెప్పినావు.
అద్దయ్యా అద్దు లొల్లి పాడవాడ
అన్నిటికీ అని చెప్పినావు.
ఏత్త నాకై ఏత్తనా?
ఓ లొల్లి అద్దు అద్దయ్యా
బాబా వీడెవడు?
నన్ను ఇచ్చిపెట్టని అవ్వ ముసలని రామరాజు చేస్తా అవ్వ ఇచ్చిపెట్ట.
వీడెవడు? వీడెవడు మూతకల్లోడు?
అద్దయ్యా.
ఈ మూతకల్లోడేవాడు?
వీడు దేంట్లో మొగోడా? వా వీడిని ఎట్లా పెళ్లి చేసుకున్నావు వీడిని?
ఓ ఎవరు నేనంటావా?
వీడిని ఆ
వీడు తాడదెబ్బ దెంకచ్చిండ్ర బిడ్డ, దెంకచ్చి ఆ రాత్రికి అదేనవా అన్నాడు.
ఓ అవ్వ ఆ ఆ
ఇక గుక్కడు గూడు పెట్టిన అట్లే ఇటే ఉంచుకున్నా. ఇక
అవ్వ జలకలు తెంగ ఉంచుకున్నావు.
అబ్బా అబ్బా తెంకెత్తుంచుకున్నాటరా. ఆనాడు నీ చూడొచ్చినాడు నీ చేసుకోనంటే ఏ నచ్చుకో.
వాని అవతారం చూడు, వాని చూడు
ఆనాడు నీ చూడొచ్చినా నీ చేసుకోనంటే నువ్వు మందు తాగి తెస్తానని లేదా?
ఆ
ఈ
పోషిపోయిందా?
ఏందనుకుంటాడా మరి? గా బాధకే నేను చేసుకున్నా.
నడు ఇట్రా.
నేను ఆనాడు చూడొచ్చి నేను చేసుకోనంటే చెట్టు గురి పెట్టుకొని తెస్తానండి.
ఎవరు చూసానా?
నిన్ను
ఆ గుట్టకు తలకాయ గుద్దుకొని తెస్తానన్నది.
ఓరు వారి నిన్ను కూడా.
గట్టిగా గుట్టానిగా మన లోటాన పోయేటైంది లంచ కొడుకున.
గా బాధకే చేసుకున్నావా?
కానీ అమ్మా అన్నిటికీ అన్ని వృత్తాంతాలు చెప్పినావు. సంతానం ఇచ్చే మార్గం ఎట్లా తల్లి?
అయ్యో బిడ్డ, ఎందుకు అంటే సంతానం వచ్చే మార్గం అంటే మరి ఇప్పుడు పుట్టే బిడ్డ లెక్క అంగిలి తెస్తే అంగిట ఫలమేస్తా బిడ్డ.
మరి రెండు హస్తాలు కనుకనే వాలాడేసి మరి రెండు శ్రీపాదాల దగ్గర పెట్టి కాకిపిల్ల రీతి మరి కళ్ళు మూసి పిట్ట పిల్ల రీతి అంగిలేరు అన్నది. ఆ రూపకంగా కనుకనే తల్లి పోయింది గుండాల తడివిడి తడివిడి తానం చేసి వడివడిగా వచ్చి ఆ తల్లి ముందర తన అన్న రూపంగా నిలబడ్డది.
మరి నిలబడ్డప్పుడు ఆ కాళికమ్మ మన సంతాన బలం పట్టింది. సంతాన బలం అంటే మేలు బలం అంటే కొడుకు బలం అంటారు, కాలు బలం అంటే బిడ్డ బలం అంటారు. మరి కాలు బలం తీసి చేతిలో బట్టి అమ్మ రామ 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 సంతాన బలమైన రామ రామ చేత బట్టి అది రామ రామ ఫలం వల్ల వేసినది రామ రామ. మరి కాళికమ్మ అటువంటి మాత్రం కానీ అటువంటి ఎప్పుడు కాళికమ్మ సంతాన బలం అని కట్టిందో ఓ బిడ్డ అని వాడు అడుగుడు అని చెప్పాను మాట మాయమయ్యి గుళ్ళకి వెళ్ళిపోయిందట.
పొలం తిన్న తల్లి చూడు నాలుగు దాకా పొలం నడిచిపోతాను, కుడికెళ్ళ పొలం కూర్చుండి పోతాను అన్నారు. నా పిండ రూపం ఏర్పడ్డదమ్మా.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ
ఎక్కడ ఎక్కడ ఎక్కడ
ఎక్కడ ముసలి ఎక్కడ
ఎక్కడ ఎక్కడ వాడెక్కడ
సత్యనా చాప కింద సత్యనా లేదురా చాప కింద లేదురా సత్యనా డోలు కింద సత్యనా లేదురా డోలు కింద లేదురా సత్యనా చింగుల కింద సత్యనా.
వచ్చరా చాప కింద వచ్చరా లేదురా చాప కింద లేదురా వచ్చినా డోలు కింద వచ్చరా లేదురా డోలు కింద లేదురా వచ్చినా కింద కింద గల్లి వస్తాదిరా.
బోర్వారి కంచెడు మంచి సింగుల కింద తర్రవారి చీకిపోయినోడా.
నీ తాడు ఎంప ఇది ఈగ అనుకున్నావో దోమ అనుకున్నావు వీళ్ళ దొర్రా.
గదే గదే వచ్చిన ముసలి లేదే నా భయానికి ఇరుకుడే ఇరుకుడు ఇరుకుడే ఇరుకుడు. గదే తుప్పల అబ్బా ఏం ఉరుకుడు ఉరుకుతాను ముసలిది నా కదరకు. ఏమనేది ముసలిది అంటే కచ్చపుల్ల చల్లబొట్టు కంటే స్వీట్ కంటే గద్దూర పండు కంటే స్వీట్ కంటే బత్తాయి కంటే
చక్కడిది ఇచ్చింది నాదా? చిక్కడిది, అంతకని చిక్కడిది, అంతకని తీయగా, అంతకని తీయగా, అంతకని తీయగా. బాతాయి పుల్లగా ఉంటుంది బాంబార్ది.
బామాదేనా?
నీ మొగని కాదే ఎడవదే మన సంస్థ.
కాదన్నానే చేపల.
మొగని బామ్మ
స్వీట్ కన్నా.
అంతకంతేగా.
ఓ ఓ నువ్వు డాడీ వద్దాను, నేను మమ్మీని దానా, నువ్వు డాడీ వద్దా.
అట్ట కాదురా, నువ్వు డాడీ, నీ పెళ్ళం మమ్మీ.
ఓ గాయమకపోడా, నువ్వు అయ్యావు నేను అవ్వను.
అదే నువ్వు అవ్వో నీ అయ్యాను.
అదే మరి అట్లా అంటాను.
అలలలలలలల, భార్య భర్తలు చూడమ్మా, గుడికి దండం పెట్టిల్లు. కాలి వల్ల ఇద కొలువు తీరిల్లు. భార్య భర్తలు చూడమ్మా.
ఏ బావయ్య,
ఓ మరదలా, ఏ పిల్ల, ఏ బుజ్జమ్మ, ఏ చిట్టి, I love you.
ఏ పిల్లగా, ఏ బుజ్జన్న, ఏ చింటూ, Same to పిల్లగా. ఆకాశి పండుగ అక్క నన్నదోలవా బావయ్య బంగారుడా, అక్క నన్నదోలవా బావయ్య బంగారుడా. ఆకాశి పండుగ అక్క నన్నదోలవా బావయ్య బంగారుడా, అక్క నన్నదోలవా బావయ్య బంగారుడా.
ఏ పిల్ల, అప్పులుండే తప్పులుండే అక్కనెట్ల దోలును మరదల మాని, నీ అక్కనెట్ల దోలును మరదల మాణిక్యమా.
ఏ బావయ్య,
నీ అప్పులుండే తప్పులుండే అక్కనెట్ల దోలును మరదల మాని, నీ అక్కనెట్ల దోలును మరదల మాణిక్యమా.
ఆ అప్పులుంటే తప్పులుంటే అక్క నమ్మి కడతావా బావయ్య బంగారుడా, అక్క నమ్మి కడతావా బావయ్య బంగారుడా.
నీ అక్క మీద మనసులేగా నిన్ను ఒకటో గిట్లంటే అన్నారు బిడ్డ.
రమ్మన్నట్టు రమ్మన్నట్టు.
నీ అక్క మీద మనసులేగా నీ అక్క మీద మనసులేగా నిన్ను ఎత్తుకున్ననే మరదల మాని, నిన్ను ఎత్తుకున్నను మరదల మాణిక్యమా.
నువ్వు నన్ను చేసుకుంటే అక్క ఊకుంటదా బావయ్య బంగారుడా, బంగ పెట్టి తన్నరా బావయ్య బంగారుడా.
నీ ఎల్లిపా జడాలకు ఎగదుడెందుకు మరదల మాణిక్, నీ ఎగదుడెందుకు మరదల మాణిక్యమా.
ఈ ఉల్లిపాయ జడలకు ఎగదుతుడెందుకు మరదల మాణిక్యమాయ్.
ఎల్లిపాయ జడాలకు ఎగా చూసుడెందుకే మరదల మాణిక్యమా, ఎగా చూసుడెందుకే మరదల మాణిక్యమా.
నీ బాలిపోయిన దెబ్బలకు జాడ బనిల్లందుకోయ్ బావయ్య బంగారుడా, జాడ బనిల్లందుకోయ్ బావయ్య బంగారుడా.
తాలి బలిల్లెందుకో బావయ్య బంగారుడా, తాలి బలిల్లెందుకో బావయ్య బంగారుడా.
నీ ఎర్రటి పెదవులకు లిప్టీకులెందుకు మరదల మాణి, లిప్టీకులెందుకు మరదల మాణిక్యమాయ్.
ఎర్రని పెదవులకు లిట్టికులెందుకే మరదల మాణిక్యమా, లిట్టికులెందుకే మరదల మాణిక్యమా.
నీ ముద్రవల్లి నడుముకు వాయ్.
నీకు అత్తలేరా
నీ అవ్వ ఈ సొల్లు ఎత్తాంద్ర పాడుగా సొల్లు రాకుండా ఇలా.
నీ అబ్బాయి ఇటువంటి పిల్ల నాకు ఉండు కదా. నీ అబ్బాయి ఎక్కడ దొరుకుతుంది?
కావేరే రావటలే ఇలా.
నీ అబ్బాయి ఏం పిల్లవరు నీ పిల్ల అబ్బా. నీ అబ్బాయి ఏ తిప్పుడు తిప్పుతావురా నీ పిల్ల.
వాడు ఎట్లున్నాడు? మూసిన మూసినట్టున్నాడు, తెరిచిన మూసినట్టే ఉన్నాడు వాడు.
ఏ అవ్వా ఏ తిప్పుడు నా గుర్ర అవుతుంది కదా, ఎదురు అవుతుంది.
నీ లొల్లి మీద మన్ను అయ్యా అక్కనన్న దొరకను మరదల మాని, నీ అక్కనన్న దొరకనే మరదల మాణిక్యమా.
తల్లి మీద మన్ను
నీ లొల్లి మీద మన్ను అయ్యా అక్కనన్న దొరకను మరదల మాని,
నొల్లి మీద మన్ను.
లొల్లి మీద మన్ను అయ్యా అక్కనన్న దొరకను మరదల మాని, నీ అక్కనన్న దొరకను మరదల మాణిక్యమా.
ఏ బావయ్య, అప్పుడే గిట్లంటే గిన్ని మాటలు వచ్చినా బావయ్య బంగారుడా, నీ నోట్ల ఉచ్చబోతున్నా బావయ్య బంగారుడా.
ఏ మరదలా,
అప్పుడే గట్లంటే గిన్ని మాటలు వచ్చినా బావయ్య బంగారుడా, నీ నోట్ల ఉచ్చబోతున్నా బావయ్య బంగారుడా.
నీ అవ్వాలి ఉత్తమైన థమ్స్అప్ అనుకుంటానా స్ప్రైట్ అనుకుంటానా? నీ పాడుగా ఉత్తర పిచ్చి లేదా?
ఏంగా థమ్స్అప్ అనుకుందావు.
బాలాల ముందుకు వాళ్ళ వద్ద ఉన్నారు మరదల మాని, వాళ్ళు ఏడవద్దన మరదల మాణిక్యమా. రాను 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 భార్య భర్తలు భవనాల ముందుకు వచ్చిల్లమ్మా.
అమ్మా దాసి,
ఓ
ఏం చేస్తానే?
నేను బాత్రూమ్ తాళం చేస్తానయ్యా.
ఓ లంజముండ లాట్రూమ్లకి చేసావు మరి.
ఓ అత్తగా అత్తగా తీరని పేపర్ వస్తే పేపర్ తాళం చేస్తానా?
ఇప్పుడు నీకు పేపర్ ఎవరు వేసిర్రే?
వాడే పేపర్ వచ్చి పేపర్ వేసిండు బాత్రూమ్లా.
అనిలేసిండా? రా రా రా.
రా రా.
వచ్చిందా?
వచ్చిందిగా రా. వచ్చిన ఊరికి వచ్చే ఊరు చెప్పు.
దేవు దేవు దేవు.
అయితే మీరు.
నన్ను చూడు బావయ్యా,
ఓయ్యా బొనగిరి కొట్టు గజల్లి గాజులు నన్ను చూడు బావయ్యా.
నా జరా చూడు, జర అందవు చూడు, జరా చూడు, జర అందవు చూడు.